బ్రదర్ పేరు?
రాజు.
చెప్పండి, ఇక్కడ ఢిల్లీలో అయితే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో వరద నీళ్ళు అయితే బేస్మెంట్లోకి వచ్చి ముగ్గురు చనిపోయారు. సో మన హైదరాబాద్లో కోచింగ్ సెంటర్స్ ఎలా ఉన్నాయి? మీరు ప్రిపేర్ అవుతున్నారు ఒక అభ్యర్థిగా, సివిల్స్ కావచ్చు, గ్రూప్స్ కావచ్చు.
సార్, అది ఢిల్లీలో అట్లా జరగడం అది చాలా బాధాకరం. అది at the same time coaching centre నిర్లక్ష్యం కూడా అది మనం ఖండించాల్సిన, తీవ్రంగా ఖండించిన విషయం. At the same time Ashok నగర్లో సిమిలారిటీగా సేమ్ అదే వేలో ఉన్నాయి ఇక్కడ కూడా.
Okay
మెజారిటీగా ఇక్కడ వచ్చి అశోక్ నగర్ అనేది ఇందిరా పార్క్ బ్యాక్వర్డ్ ఏరియా, ముప్పుకు సంబంధించింది.
okay
వర్షం పడితే ఒక ఇక్కడ ఒక కాలువలాగా వెళ్తాయి ప్రతి గల్లీ ఆ రేంజ్లో.
water
ఇక్కడ ఇక్కడ కూడా బేస్మెంట్లో మేజర్గా స్టడీ హాల్స్ లేకుండా, స్టడీ హాల్స్ కోచింగ్ సెంటర్ లేకుండా లేకుండా బేస్మెంట్లో ఎక్కువ మెస్లు ఉన్నాయి. మెస్లు చాలా ఉన్నాయి.
okay basement
ఇప్పుడు లివింగ్ కాస్ట్కి అండ్ ఢిల్లీలో ఉన్న పెద్ద సిమిలర్గా డిఫరెంట్ ఏం లేదు. మా మేజర్గా one to two thousand different ఉందండి. ఒక త్రీ షేర్ బెడ్రూమ్ షేర్ చేసుకోవాలన్నా కూడా సిక్స్ థౌసండ్ ఉంది ఇక్కడ.
okay
ఒక పెద్ద మేజర్గా ఏం లేదు. ఇప్పుడు పోటీ ఫీజులు పెంచడంలో, ఫీజులు ఎక్స్పెండ్ ఢిల్లీతో పోటీ పడుతుంది ఇక్కడ కూడా అశోక్ నగర్ ఏరియా.
Hyderabad.
అంతగానే లేదు. Hostels చూస్తే చాలా దరిద్రంగా ఉంటుంది ఫుడ్. అసలు హాస్టల్కి ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు కోచింగ్ సెంటర్కి ఇక్కడ అశోక్ నగర్ కానీ దిల్సుఖ్ నగర్ కానీ ఇక్కడ వచ్చారంటే అట్లీస్ట్ ఒక వన్ ఇయర్లో టూ త్రీ టైమ్స్ అయినా హాస్పిటలైజ్ అవ్వాల్సిందే ఆ ఫుడ్ తింటే. Food safty Food safty వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళు చూడరు. ఎంత నీచంగా ఉంటాయంటే Hostels అంత నీచంగా ఉంటాయి. ఫుడ్ అసలు సరిగానే ఉండదు. అసలు అసలు కొన్నింటికి ఆ హాస్టల్స్కి అసలు పర్మిషన్ ఉన్నా కూడా డౌటే.
Okay
కొన్ని కూరగాయలు మేము కొన్ని మేము చూసాను కానీ పర్టికులర్ నీ పేరు చెప్పలేను. కానీ వెజిటేబుల్స్ అంటే మా మార్కెట్ నుంచి పాడుబడి అట్లా లాస్ట్గా తీసుకొచ్చి అది చేస్తారు.
పాడుపడిన తక్కువ కాస్ట్కి వచ్చి తీసుకొచ్చి చేస్తారు.
ఏదో మనము చిన్నప్పుడు కిచిడి అన్నం పెడతాం చూసినామా, ఏదో బయట వరద ఇట్లా వరద బాధితుల కన్నా కొంచెం మంచి ఫుడ్ పెడతాం మనం.
అంటే మీరు ప్రశ్నించిరా?
ఫస్ట్ ఇచ్చినా కూడా అడిగేటోళ్ళు ఇవ్వలేరు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
రీసెంట్లీ Food safty అధికారులు కూడా చాలా తనిఖీలు చేస్తారు.
చేయట్లేదు సార్. ఆ పేరుకి ఆ డిపార్ట్మెంట్ ఉన్నదని కూడా తెలియదు.
ఓకే
అసలు వాళ్ళు వచ్చి ఏమైనా ఫుడ్ సేఫ్టీ చెక్ చెక్ చేసే ఉంటే అసలు ఈ పరిస్థితి ఉండేది కూడా కాదు.
ఓకే అశోక్ నగర్లో ఎన్ని హాస్టల్ ఉంటాయి?
అండ్ నియర్ బై ఉంటాయి సార్, ఒక టూ త్రీ థౌజండ్ అయినా ఎబోనే ఉంటాయి.
Oh my god.
plus గల్లీకి ఒక టెన్ ఉంటాయి.
Okay
దాన్ని మనం ఎవరు ఖండించి ఇప్పుడు ఏంటంటే వీళ్ళంతా ఒక మాఫియాలాగా
so education cost ఎలా ఉంది? ఎడ్యుకేషన్ మీన్స్ అంటే కోచింగ్ సెంటర్స్ ఎలా అంటే
ఎడ్యుకేషన్ దానికి coaching centre like nothing but mafia, education mafia. ఒక ఇప్పుడు నేను గ్రూప్-వన్ మెయిన్స్ కోసం నేను ఒక ప్రముఖ ఇన్స్టిట్యూట్లో అన్నీ తిరిగినా. ఒక త్రీ మంత్స్ కోర్స్ కోసమే అరౌండ్ యావరేజ్గా నలభై వేలు ఉంది.
ఓకే
ఇంకా మూడు ముప్పై వేలు పెడితే నాకు గ్రూప్-వన్ ఫండమెంటల్ కోర్సే వస్తాయి, వన్ ఇయర్ కోర్స్.
ఓకే
ఈ మూడు నెలలకి వాళ్ళు ఇచ్చే సబ్జెక్ట్ మూడు నెలల ఏదో మ్యాజిక్ చేస్తారా, వీళ్ళే పేపర్ రెడీ చేస్తారు. మరి ఒక్కొక్క కొన్ని ఒక పేరు చెప్పితే ఒక ఇన్స్టిట్యూట్ అయితే డెబ్బై వేలు అన్నారు.
ఓకే
ఆ డెబ్బై వేలు అంటే ఇప్పుడు నేను నాకు జాబ్ ఇస్తారా డైరెక్ట్? మరిగా డెబ్బై వేలు ఒక్కరికి ఒక మూడు నెలల్లో
సో ఢిల్లీకి హైదరాబాద్కి ఏం తేడా లేదంటారు.
తేడా ఏం లేదు. పెద్ద ఒక టూ త్రీ థౌజండ్ ఆ అమౌంట్లో పోటీ పడుతున్నారు అంతే. అది కూడా ఫిల్ చేస్తారు విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో. ఒకసారి ఇది కొద్దిగా తీవ్రంగా ఖండించాల్సిన అన్న. ఒకసారి మీరు ఫర్దర్ మీరు రిక్వెస్ట్ చేసేది మీడియా వాళ్ళు ఒకసారి హాస్టల్ని కొద్దిగా చూడండి. ఫర్దర్ లంచ్ టైంలో ఒక కొద్దిగా అయితే లంచ్ టైము చూడండి ఎట్లుంటుంది ఫుడ్ సెక్షన్ అన్నది ఇక్కడ.
బ్రదర్ ఏం పేరు?
నా పేరు శ్రీనివాస్.
ప్రిపేర్ అవుతుంది, దేనికి ప్రిపేర్ అవుతున్నారు?
నేను ఇప్పుడు ప్రస్తుతానికి మెయిన్ ప్రయారిటీ అయితే గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నాను. బట్ అలాగే సివిల్స్ కూడా ట్రై చేస్తున్నాను.
అంటే మీరు కోచింగ్ దేనికి వెళ్తున్నారు? సివిల్స్కేనా?
ఇప్పటికైతే యాక్చువల్గా కోచింగ్ ఏం వెళ్ళట్లేదు ఇప్పుడు, ఓన్లీ రెండింటికి చదువుకుంటున్నాను అంతే, సెల్ఫ్ స్టడీ ఇప్పుడు.
ఓకే. సో మనం రీసెంట్లీ అయితే ఒక ఇన్సిడెంట్ చూసాం ఢిల్లీలో అయితే, ఒక రావ్స్ ఐఏఎస్ అకాడమీలో బేస్మెంట్లోకి వరదలు వచ్చి ముగ్గురు అభ్యర్థులు అయితే చనిపోయారు. సో హైదరాబాద్లో ఎలా ఉన్నాయి కోచింగ్ సెంటర్?
నాకు తెలిసినంతవరకు మేము ఉన్న నేను చూసిన స్టడీ హాళ్ళల్లో బేస్మెంట్లో అయితే ఇప్పటికైతే ఎక్కడ లేవు. అంటే నేను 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 చూసిన వాటిల్లో హైదరాబాద్తో పోలిస్తే ఇక్కడైతే
ఢిల్లీతో పోలిస్తే హైదరాబాద్లో బెటర్ అంటారు.
హైదరాబాద్లో చాలా బెటర్ యాక్చువల్గా.
లివింగ్ కాస్ట్ ఎలా ఉంటుంది Hyderabad?
లివింగ్ కాస్ట్ ఆల్మోస్ట్ ఢిల్లీలో టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ చాలామంది వెళ్ళి అక్కడ ఉండలేక pollution, water problems, food problems అని చెప్పి ఇక్కడికి వచ్చేసి ఇక్కడనే ప్రిపేర్ అవుతున్నారు.
క్వాలిటీ ఆఫ్ కోచింగ్ ఎట్లుంటుంది? ఢిల్లీలో కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, అక్కడ చాలా మంది ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు. హైదరాబాద్లో అంత ఎక్స్పీరియన్స్ పర్సన్ లేదని చెప్పేసి ఒక వాదన ఉంది, దాన్ని
యాక్చువల్ ఢిల్లీలో ఫ్యాకల్టీస్ వాళ్ళ కోచింగ్ ఎక్స్పర్టీస్ చాలా బాగుంటారు. అంటే అక్కడ మెయిన్ అడ్వాంటేజ్ అదొకటే, ఫ్యాకల్టీస్ డైరెక్ట్ మెంటర్షిప్ అక్కడ కలవచ్చు, మనకు క్లియర్ డౌట్స్ చెప్తారు, దానికోసమే అక్కడ ఉండొచ్చు. మిగతాదంతా కోచింగ్ పరంగా కూడా ఇప్పుడు ఆన్లైన్లో కోచింగ్ వచ్చేస్తున్నాయి. అక్కడ ఉన్న మంచి మంచి ఇన్స్టిట్యూట్లు వాళ్ళ బ్రాంచ్లు ఇక్కడ అన్నీ ఓపెన్ అవుతున్నాయి. మనం కావాలంటే ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు. సో నాకు తెలిసి బెస్ట్ ఆన్లైన్ కోచింగ్ తీసుకోవడం కానీ ఎట్లయినా అయితే బె బెటర్ అది.
సో మన హైదరాబాద్లో కోచింగ్ తీసుకున్న వారు ఎవరైనా సివిల్ సెలెక్ట్ అయిన వారు ఉన్నారా మీకు తెలిసి?
హైదరాబాద్లో కోచింగ్ ఉన్నారు. మా ఫ్రెండ్ ఒకరు ఇక్కడనే ఉండి ఐపీఎస్ అయ్యారు. అంటే ఎలా ఢిల్లీకి ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ అటెంప్ట్లోనే ఐపీఎస్ వచ్చేసింది. అక్షయ్ అని ఉంటారు కదా, Akshay I P S Chhattisgarh. So first అటెంప్ట్లోనే వచ్చేసింది. ఆయనకు అసలు ఏ కోచింగ్ అవసరం లేకుండే, కోచింగ్ లేకపోయినా కానీ వచ్చేసింది.